అందరికీ నమస్కారం. త్యాగరాయగానసభలో ఈరోజు మా మేనేజింగ్ కమిటీ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మా త్యాగరాయగానసభలో ఉన్న 7 థియేటర్లు, మెయిన్ హాలు, కళా సుబ్బారావు కళావేదిక, కళాలలిత కళావేదిక, కళా వెంకట దీక్షితులు కళావేదిక, గుండవరపు హనుమంతరావు గారి కళావేదిక, కళా సంగీత నాట్య వేదిక, కళా మారుతి కళావేదిక, ఈ 7 థియేటర్లలో ఉచితంగా వైఫై ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ యూజర్ ఐడి మీకు ఎవరైతే ఆర్గనైజర్ ఉంటారో వారికి అందజేయడం జరుగుతుంది ప్రోగ్రామ్ చేసుకునేటప్పుడు. దాంతోపాటు మానిటర్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం ఉచితంగా మా గానసభ తరఫున. అదేవిధంగా మీరు గానసభలో ఎవరైతే రెగ్యులర్గా హాల్ బుక్ చేసుకుంటారో వారు ఏదైనా పోస్ట్పోన్మెంట్ ఉంటే 15 రోజుల ముందు చెప్పండి. 15 రోజుల ముందు చెప్తే మేము ఒక అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మీకు ఏదైతే డేట్స్ అలాట్ చేస్తామో, డేట్ అలాట్ చేస్తామో ఆ డేటు వేరే వాళ్ళు అడిగినా కూడా మీ పేరు మీద ఉంటుంది కాబట్టి మేము ఇయ్యము. కాబట్టి మీరు దయచేసి మా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం 15 రోజుల ముందు పోస్ట్పోన్మెంట్కి మీరు మాకు కోఆపరేట్ చేయండి. 15 రోజుల తర్వాత అంటే ఏ 10వ రోజు, వారం రోజుల ముందరో అట్లా చేస్తే మేము పోస్ట్పోన్మెంట్కి మాకేం పవర్స్ ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆలయంలో మన అన్ని హాల్స్లో భోజనాలు చేస్తున్నారు ఈ మధ్య కొంతమంది ఆర్గనైజర్స్, వాళ్ళకి ఎలో లేదండి. మీరు భోజనం చేయాలనుకుంటే మా గానసభ ప్రాంగణంలోనే ముందర మీరు ముందుగా మాకు ముందస్తుగా పర్మిషన్ ఇస్తే మా స్టాఫ్ మీకు అన్ని రకాలుగా కోఆపరేట్ చేసి బయట ఏర్పాట్లు చేస్తారు. టేబుల్స్ అవన్నీ మీరు టెంట్ హౌస్ నుంచి తెప్పించుకుని మీరు చేసుకోవచ్చు. నీట్గా ఉంచండి మా త్యాగరాయగానసభనని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ముఖ్యంగా ఈ టైమింగ్స్ విషయంలో కూడా మాకు ఇదివరకు చెప్పినట్టుగానే 4:30 నుంచి సాయంకాలం 9 వరకు మేము ఏదైతే టైం ఉందో అదే మేము కంటిన్యూ చేస్తున్నాం. అందులో ఎటువంటి మార్పు లేదు. మధ్యలో ఏదైనా 20 నిమిషాలు 10 నిమిషాలు ఏదైనా కరెంటు పోయి కానీ వైఫైలో కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే నెక్స్ట్ ప్రోగ్రాంలో మీకు 4:30కి ఇచ్చేది ఈ ఎన్ని నిమిషాలు అయితే పోయిందో అన్నీ కొద్దిగా అడ్వాన్స్గా వెనక్కి వచ్చి మీకు అడ్జస్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ప్రోగ్రామ్ చేసుకునే వాళ్ళకి ఒక కొత్తగా వచ్చే గాయని గాయకులు కూడా ఈ సందర్భంగా చిన్న సూచన చేస్తున్నాం. కొంతమంది మైకును పట్టుకునేటప్పుడు ఇలా పట్టుకుంటున్నారు, దానివల్ల సౌండ్ రావట్లేదు అంటున్నారు. మైకుని ఈ విధంగా పట్టుకుంటే కరెక్ట్గా సౌండ్ వస్తుంది. అదేవిధంగా నేను మేల్ సింగరు, పక్కన ఫిమేల్ సింగర్ ఉన్నప్పుడు ఒక 1 మీటర్ డిస్టెన్స్ పెట్టండి. మేల్ సింగర్గా నేను పాడిన తర్వాత నా మైక్ని కొంతమంది అవగాహన లేకుండా ఇలా పెడుతున్నారు, లేదంటే ఇలా పెడుతున్నారు. అలా కాకుండా బాగుంటుంది. పక్కనున్న ఫిమేల్ సింగర్కి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా సౌండ్ కరెక్ట్గా వస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరి కోసము మేము అనేక రకాలుగా మేము ఈ యొక్క థియేటర్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నాం. 7 థియేటర్లో ఉన్న సౌండ్ సిస్టమ్ కూడా అద్భుతమైన సౌండ్ సిస్టమ్, హైలీ ఎక్విప్మెంట్ తోటి మేము ఇక్కడ ఏర్పాటు చేసాం మీ సౌలభ్యం కోసం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల దృష్ట్యా Ganasabha main hall Anjaneya Swamy entrance దగ్గర మెయిన్ ఎంట్రన్స్ పెట్టాం. ఆ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా అపరిచిత వ్యక్తులను ఎవరిని లోపలికి ఎలో చేయట్లేదు. ఎందుకంటే కొంతమంది సంచులతోటి కొంతమంది అనేక రకాలుగా లోపలికి రావాలని చూస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఎంట్రీ రిస్ట్రిక్షన్స్ చేశాము. దయచేసి మీరు ఎవరైనా ప్రోగ్రామ్స్ చేసుకున్నప్పుడు మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే మీరు కూడా ఎంట్రన్స్లో ఉండి మీ వాళ్ళని లోపలికి తీసుకెళ్తే, గుర్తించి లోపలికి తీసుకెళ్తే బాగుంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒక భద్రతా కారణాల దృష్ట్యా మాకున్న కళా వెంకట దీక్షితులు గారి దగ్గర ఉన్న మా గానసభ సిబ్బంది కానీ, మెయిన్ హాల్ దగ్గర ఉన్న మా గానసభ సిబ్బంది కానీ మీరు పూర్తిగా సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటు మేము 365 రోజులు ఒక సినీ గీతాలు, అదేవిధంగా పురస్కారాలు ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి తప్ప మేము కేవలం సంగీతానికి, అదేవిధంగా గ్రంథావిష్కరణకి, సాహిత్య సభలకి మేము ఉచితంగానే ఇస్తున్నాం. హాల్ ఏదైతే అవైలబిలిటీ ఉందో అది ఇస్తున్నాము. దయచేసి అది కూడా మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాం. అందులో ఎటువంటి మార్పు లేదు. అదేవిధంగా ప్రతి బుధవారం ఉచితంగా ఫ్లూటు నేర్పిస్తున్నాం. ప్రతి శనివారం ఆదివారం సాయంకాలం 4:30 నుంచి 6 వరకు ఉచితంగా నృత్యం నేర్పిస్తున్నాం. 6 నుంచి 8 వరకు ఉచితంగా కర్ణాటక సంగీతం నేర్పిస్తున్నాం. దీంతోపాటు 365 రోజులు ఉదయం పూట ఆర్థికంగా వెనకబడిన అన్ని కులాల వారికి వివాహాలకి ఉచితంగా ఇస్తున్నాం. దాంతోపాటు కొంతమంది ఆర్థికంగా పరిస్థితి బాలేని వారికి కూడా మా తరఫున, మా కుటుంబం తరఫున బంగారు <clears throat> మంగళసూత్రము, కాలిమెట్టలు, చీర ఇస్తున్నాం. కొంతమంది భోజనాల పరిస్థితి కూడా లేదంటే భోజనాలు కూడా 150 మందికి మించకుండా ఎవరికి పర్మిషన్ ఇవ్వకుండా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇదంతా కూడా అలాగే కొనసాగిస్తున్నాం. మొన్న కిందటి నెల జూలై, ఈ నెల జూలై 24 తారీఖు వరకు 96 వివాహాలు జరిగాయి. 2022లో ప్రారంభించాం, అలాగే కొనసాగిస్తున్నామని ఈ ఆగస్టు నెలలో నాకు తెలిసి 100 వివాహాలు పూర్తి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము ఎంట్రన్స్లో మేము పెట్టి మా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బోర్డు చాలామంది అడిగారు, మేము ఎంట్రన్స్లో డిస్ప్లే చేస్తున్నాం. మీ ప్రేక్షకులు, సాంస్కృతిక సంస్థల వాళ్ళందరూ కూడా మా యొక్క నిర్ణయానికి మీరు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.